వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ రోజున మనం రాఖీ పౌర్ణమి లేదా శ్రావణ పౌర్ణమి దాని యొక్క విశిష్టత మరియు రాఖీ పండుగ ఏ విధంగా జరుపుకోవాలి, రాఖీ సోదరునికే కట్టాలా, ఇతరులకైనా కట్టవచ్చా, కట్టదలిస్తే ఏ విధానాన్ని పాటిస్తూ కట్టాలి, ఏ సమయంలో కడితే మంచిది అనేటువంటి యొక్క సంపూర్ణమైనటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకుందాం. ముందుగా ఈ యొక్క రాఖీ పౌర్ణమికి విశిష్టతను మనం తెలుసుకుందాం. ఈ రాఖీ పౌర్ణమి అనేటువంటిది దక్షిణాది రాష్ట్రాలలో జంధ్యాల పౌర్ణమిగా పిలువబడుతూ ఉంటుంది. అయితే ఇది మనకు ఉత్తరాది ప్రాంతం నుంచి మనకు వ్యాపించినట్లుగా మనకు చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. ఈ రాఖీ పౌర్ణమి నాడు వేదాధ్యయనానికి వెళ్ళడానికి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పబడి ఉంది. అంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉపనయన సంస్కారం జరిపించినటువంటి వటువులకి ఉపాకర్మ అనేటువంటి యొక్క చిన్న కార్యక్రమాన్ని నిర్వహించుకొని తదనంతరం గురుకుల పాఠశాలకి లేదా వేద విద్యాభ్యాసానికి లేదా గురుకులానికి పంపించేటువంటి ప్రక్రియగా మనకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ముఖ్యంగా ఆ రోజున ఉపనయన సంస్కారం కలిగి ఉన్నటువంటి కుటుంబాలలో ఎవరికైతే యజ్ఞోపవీత ధారణ ఉంటుందో వారందరూ కూడా నూతన యజ్ఞోపవీత ధారణ చేయాలనేటువంటిది శాస్త్రవచనం. అసలు ప్రతి పౌర్ణమికి కూడాను యజ్ఞోపవీత ధారణ చేయాలి, కానీ కనీసం ఈ శ్రావణ పౌర్ణమి రోజునైనా కానీ యజ్ఞోపవీత ధారణ చేయాలని శాస్త్రం చెప్పబడి ఉంది. అయితే ఈ యొక్క శ్రావణ పౌర్ణమికి అత్యంత విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. ఏ విధంగా అంటే ఈసారి 2024 సంవత్సరంలో వచ్చేటువంటి శ్రావణ పౌర్ణమి 19వ తారీఖు నాడు వస్తుంది. ఆ శ్రావణ పౌర్ణమికి మహాశ్రావణి అనేటువంటి పేరు. సాధారణంగా పౌర్ణమి తిథి అనేటువంటిది ఈ శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంతో కొన్నిసార్లు వస్తుంది, లేదా ధనిష్ట నక్షత్రంతో కొన్నిసార్లు వస్తుంది, లేదా కొన్నిసార్లు ఉత్తరాషాఢ నక్షత్రంతో వస్తుంది. కానీ సూర్యోదయానికి ఈ 2024లో వచ్చేటువంటి శ్రావణ పౌర్ణమి శ్రవణ నక్షత్రం ఉదయం 8:03 వరకు ఉంది. తదుపరి ధనిష్ట నక్షత్రం అనేటువంటిది ప్రవేశం చేసింది. అయితే ఈ శ్రావణ పౌర్ణమి అత్యంత విశేషముగా సోమవారంతో కలిసి వచ్చినటువంటిదిగా చెప్పబడుతుంది. అంటే ఈసారి మనకు సోమవారంతో కలిసి వచ్చింది. దీనినే మహాశ్రావణి అని అంటారు. అంటే పౌర్ణమి అనేటువంటి తిథి దేనికి సంకేతం అంటే చంద్రుడు సంపూర్ణముగా ఉండేటువంటి తిథి. రవి సూర్య భగవానుడు సంపూర్ణంగా ఉండేటువంటి తిథి అమావాస్య, అంటే చంద్రుడు ఉండడు.
కానీ చంద్రుడు పరిపూర్ణముగా షోడశ కళలతో విరాజిల్లేటువంటి రోజు పౌర్ణమి తిథికి రావడం, అందున చంద్రుడి నక్షత్రాల్లో ఒకటైనటువంటి రోహిణి, శ్రవణం, హస్త ఈ మూడు నక్షత్రాలు చంద్రుడి గ్రహానికి సంబంధించినవి. అందులో శ్రవణ నక్షత్రం కూడా ఈ పౌర్ణమి తిథికి ఉండడం సూర్యోదయానికి, అలాగే సోమవారం కూడా కలిసి రావడము అంటే ఏంటి, సోమవారం నాడు కూడా కలిసి వచ్చింది. అయితే సోమవారం చంద్రునికి ప్రతీక కదా, అందుకనే దీనిని మహాశ్రావణి అనేటువంటి పేరుతో పిలుస్తూ వస్తున్నాం. అయితే ఈ యొక్క సందర్భంగా మనకు ఈ rakhi కట్టడం అనేటువంటిది సోదరుని యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండాలనేటువంటి యొక్క సంకల్పంతో ఈ యొక్క సంబంధించినటువంటి పండుగ విధానాన్ని మనం ఆచరిస్తూ వస్తున్నాం. అయితే ఎక్కడి నుంచి ప్రారంభమైంది, అసలు చరిత్రకారుల ప్రకారమైనా కావచ్చు, పండితాభిప్రాయాల ప్రకారం కావచ్చు, ఎప్పుడు ఈ యొక్క రాఖీ పౌర్ణమి అనేటువంటిది ఏర్పడింది అని అంటే మనకు మొట్టమొదటిగా గుర్తుకొచ్చేటువంటిది దేవాసుర సంగ్రామంలో బలిచక్రవర్తి మీద ఎన్నిసార్లు యుద్ధానికి వెళ్ళినా అపజయం పాలైతూ వస్తున్నాడు ఇంద్రుడు. అంతటా ఈ శ్రావణ పౌర్ణమి రోజుననే ఇంద్రుని భార్య అయినటువంటి శచీదేవి గౌరీదేవిని పూజించి రక్షగా తోరములను తయారు చేసి ఇంద్రుడు యుద్ధానికి వెళుతుంటే రక్షగా ఆ యొక్క తోరాన్ని కట్టి విజయుడవై తిరిగిరా అని చెప్పి ప్రార్థించిందట ఆ యొక్క గౌరీదేవిని. అలాగే ఆ గౌరీదేవి ఆశీస్సులు అందుకున్నటువంటి ఇంద్రుడు బలిచక్రవర్తి మీద ఈ యొక్క పౌర్ణమి రోజుననే తోరము కట్టుకొని బలిచక్రవర్తి మీద విజయాన్ని పొందినటువంటి రోజు ఈ శ్రావణ పౌర్ణమి. ఇంకొక గాథ ప్రకారము మనం చూసుకున్నట్లయితే ఇది జరిగినటువంటి సంఘటన. రాజసూయ యాగం జరుపుతున్నటువంటి పంచపాండవుల సమక్షంలో శిశుపాలుని సంహరించే సమయం ఆసన్నమైనప్పుడు తన సుదర్శన చక్రముతో శిశుపాలుణ్ణి సంహరించడం జరిగింది. ఆ సందర్భంలో ఆ యొక్క శిశుపాలుని వధించేటువంటి సందర్భంలో ఆ చూపుడు వేలికి సుదర్శన చక్రం కొన తగిలి కొంత గాయమైంది. తద్వారా రక్తం ఓడుతూ ఉంటుంటే అక్కడ ఉన్నటువంటి అందరూ కూడాను నిశ్చేష్టులై చూసిపోయారు, అయ్యో దెబ్బ తాకింది అనేటువంటి భావనతో. కానీ ద్రౌపది మాత్రము చటాలున లేచి తన యొక్క చీర కొంగుని చింపి ఆ యొక్క చూపుడు వేలికి కట్టుగా కట్టిందట. ఆ విధంగా కట్టుగా కట్టినటువంటి సమయంలో శ్రీకృష్ణ భగవానుల వారు ఆ యొక్క ఆర్ద్రమైనటువంటి హృదయంతో, సోదర భావంతో ఒక సోదరిగా తనకు కట్టుని కట్టింది అనేటువంటి ఒక కృతజ్ఞతతో అవసర సందర్భంలో నిన్ను ఆదుకుంటానమ్మా అని చెప్పి ఆమెకి అభయం ఇవ్వడం, ఆ రోజున శ్రావణ పౌర్ణమి అవ్వడము, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఇక గమనించినట్లయితే ఇంకొక కథ ప్రకారం చూసుకుంటే బలిచక్రవర్తి అత్యంత అనన్య సామాన్యమైనటువంటి విష్ణు భక్తుడు, అందరికీ తెలిసిందే. కాబట్టే కదా వామన అవతారంలో వచ్చి మూడడుగులు తీసుకొని మూడో అడుగు తన శిరస్సు మీద పెట్టడం జరిగింది. ఆ విధంగా పాతాళ లోకానికి వెళ్ళిపోయాడు. అయితే అన్య సామాన్యమైనటువంటి భక్తితో ఆ యొక్క విష్ణువునే జయించి తన యొక్క నగరానికి విష్ణువు రక్షకుడుగా పెట్టుకోగలిగాడు భక్తి చేత మాత్రమే.
అయితే వైకుంఠంలో లేనటువంటి విష్ణు భగవానుల వారు లేనటువంటి సందర్భంగా మహాలక్ష్మి చింతిస్తూ తన భర్త జాడ కనుక్కునేటువంటి సందర్భంలో దేవతల సహాయంతో బలిచక్రవర్తి దగ్గర ఉన్నాడమ్మా అని తెలుసుకుని బలిచక్రవర్తిని తిరిగి పొందాలనేటువంటి ఉద్దేశంతో శివుని యొక్క ఆజ్ఞ మేర గౌరీదేవిని పూజించి ఆ గౌరీ యొక్క శక్తిని అనుసరించి తోరము కట్టుకొని అప్పుడు బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి తన యొక్క పతిని భిక్షగా ప్రసాదించమని అడిగింది. అప్పుడు ఆ సందర్భంలో తోరము బలిచక్రవర్తికి కట్టింది. ఆ విధంగా సోదర భావంతో కట్టినటువంటి సందర్భంగా ఆ యొక్క సోదరి యొక్క కోరికను తీర్చాలనే ఉద్దేశంతో విష్ణు భగవాన్ని తిరిగి వైకుంఠానికి సాగనంపారు బలిచక్రవర్తి. ఆ రోజున శ్రావణ పౌర్ణమి అయింది. కాబట్టి చారిత్రక కథనాల ప్రకారం చూసుకున్న అనాదిగా వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయాల్లో rakhi కట్టడం అనేటువంటిది మనకు యుగ యుగాల నుంచి కూడా వస్తుంది. దీనిని మనము తోరం రూపంలో మనం కడుతున్నాం. అయితే కాలక్రమేణా మనిషి యొక్క అలవాట్లు అలాగే ఆచారాలు సాంప్రదాయాల్లో చాలా మటుకు మార్పులు వస్తున్నాయి. కాబట్టి దీనిని rakhi కట్టుకొని rakhi పౌర్ణమి అనేటువంటి యొక్క సందర్భంగా మనం ఈ యొక్క ఆచారాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాం. ఈ యొక్క రాఖీ పౌర్ణమినే హయగ్రీవ జయంతి అనేటువంటి యొక్క సందర్భంగా కూడా మనం కొలుస్తూ వస్తాం. అంటే హయగ్రీవ జయంతి అని అంటే ఏంటి? హయగ్రీవుడు ప్రధానంగా ఈ యొక్క రాక్షసులు ఈ సంబంధించినటువంటి వేద విజ్ఞానాన్నంతా కూడాను మరుగున పడేసేశారు. అంటే పాతాళలోకం తీసుకొని పోగా రాక్షసుల మీద యుద్ధము చేసినటువంటి ఈ హయగ్రీవుడు మళ్ళీ వేద విజ్ఞానాన్ని మళ్ళీ మనకు భావితరాలకు అందించినటువంటి సందర్భమే ఈ యొక్క శ్రావణ పౌర్ణమి. అందుకే దీనిని హయగ్రీవ జయంతిగా మనం తలుచుకుంటూ వస్తున్నాం. ఆ యొక్క విష్ణు భగవానునికి వేదరూపమైనటువంటి హయగ్రీవుణ్ణి ఈ రోజున కూడా మనం కొలుస్తూ వస్తాం. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాఖీ పౌర్ణమి అనేటువంటిది కేవలం సోదరి సోదరుల మధ్యనైనా అంటే అనాదిగా మనం గమనించుకున్నట్లయితే ఎవరైనా కానీ మనం ఎవరి మేలు కోరైనా మనం కట్టవచ్చు. ఒక భర్త తాను చేసేటువంటి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో విజయాన్ని చేకూర్చే విధంగా భార్య కట్టవచ్చు. అలాగే ఒక సోదరుని యొక్క అభ్యున్నతిని కాంక్షించినటువంటి సోదరి కట్టవచ్చు. అలాగే శిష్యుడి యొక్క జీవితం అద్భుతంగా ఉండాలని గురువు శిష్యునికి కట్టవచ్చు. లేదా స్నేహితులైన తమ తోటి స్నేహితులు బాగుండాలనే ఉద్దేశంతో స్నేహితులు కూడా కట్టవచ్చు. లేదా ఎవరి మీదనైనా అవ్యాజ్యమైనటువంటి సోదరభావం కలిగితే ఒక స్త్రీమూర్తి సోదరభావంతో ఇంకొక వ్యక్తినైనా కానీ ఈ యొక్క రాఖీ పౌర్ణమిగా జరుపుకోవచ్చు. కాబట్టి ఎవరైనా కానీ ఒక మంచి సదుద్దేశముతో ఒకరి జీవితం బాగుండాలనేటువంటి విధానంతో చేసుకునే ప్రక్రియే ఈ యొక్క రాఖీ పౌర్ణమి అని మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఈ రాఖీ పౌర్ణమిలో ఈ 2024 సంవత్సరంలో వచ్చినటువంటి విధానాన్ని కనుక మనం గమనించుకున్నట్లయితే ఏ సమయంలో రాఖీ పౌర్ణమి కట్టాలి అనేటువంటి రాఖీ కట్టాలి, అలాగే ఏ విధానాన్ని మనం పాటించాలి అనేటువంటి ఒక విషయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే పౌర్ణమి తిథి 19వ తారీఖు రోజున 8:03 వరకు ఉన్నది. కాబట్టి పౌర్ణమి తిథి కాదు, శ్రవణ నక్షత్రం. పౌర్ణమి తిథి రాత్రి 11 గంటల చిల్లర వరకు ఉంది. కాబట్టి విధానము ఏంటనంటే ఆ రోజున గౌరీదేవిని పూజించాలి. గౌరీదేవిని పూజించాలన్నప్పుడు సూర్యోదయానికంటే ముందే కాలకృత్యాదులు తీర్చుకుని చక్కగా ఇల్లంతా కూడాను శుభ్రపరచుకొని గౌరీ అమ్మవారి చిత్రపటాన్ని ముందర పెట్టుకొని అక్కడ ఆవు నెయ్యితో దీపారాధన చేసి తమలపాకులు మరియు 2 పోకచెక్కలు, అలాగే గౌరీ పసుపుతో గౌరీ ముద్దను చేసుకోవాలి. అలాగే ముందుగా గణపతి యొక్క ముద్ద కూడా చేసుకొని గణపతి రూపం చేసుకొని గణపతికి పూజ చేసి సంకల్పం చెప్పుకోవాలి. ఎవరికైతే రాఖీ కడుతున్నామో వాళ్ళకి రక్ష అనేటువంటిది కలగాలి, వారి జీవితం బాగుండాలి, వాళ్ళ జాతకరీత్యా వచ్చేటువంటి యొక్క దోషాలు తొలగిపోవాలి అనే భావాన్ని సంకల్పంలో చెప్పుకొని ముందుగా గణపతి పూజ తీసుకోవాలి. గణపతి పూజ తదనంతరం గణపతి యొక్క అనుగ్రహం తీసుకొని గౌరీ పూజ ప్రారంభించాలి. ఈ యొక్క గౌరీ పూజలో అందరికీ అలవాటు కనుక ఉన్నట్లయితే లలితా సహస్రనామ పారాయణం చేయాలి. అలాగే ఏమేం వస్తువులు పెట్టుకోవాలి చెప్పాం కదా, తమలపాకులు 2, అలాగే 2 పోగ చెక్కలు, 9 ముడులతో చేసినటువంటి 3 తోరములు మీరు దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకుని దానికి పసుపు రాసి అలంకరణ చేసి ఆ గౌరీ మనం చేసుకుంటాం కదా పసుపుతో, ఆ గౌరీ దగ్గర వేసి అప్పుడు మీ యొక్క సోదరుడు కానీ, స్నేహితుడు కానీ, భర్త కానీ, శిష్యుడు కానీ, లేదా ఇంకెవరైనా కానీ వారి జీవితం బాగుండాలనేటువంటి సదుద్దేశంతో చక్కగా జాతక చక్రంలో వచ్చే లోపాలు పోవాలని చెప్పి సంకల్పం చేసుకుని లలితా సహస్రనామ పారాయణం, లేదా మీకు విష్ణు సహస్రనామ అలవాటు ఉంటే విష్ణు సహస్రనామ పారాయణం, లేదా శివ సహస్రనామం చేసుకునే వాళ్ళైతే శివుడు, అలాగే సుబ్రహ్మణ్య స్వామిని కొలుచుకునే వాళ్ళైతే సుబ్రహ్మణ్య స్వామి, గణపతిని కొలుచుకునే వాళ్ళైతే గణపతి సహస్రనామ పారాయణం అనేటువంటిది చేయాలి. చేసిన తర్వాత అది 8 గంటల లోపల మీరు ఆ యొక్క తంతునంతా కూడాను పూర్తి చేసుకోవాలి. అయితే రాఖీ అనేటువంటిది ఏ సమయంలో కట్టాలి, ఎప్పుడు పడితే అప్పుడు కట్టకూడదు కదా. దీనికంటూ కూడా ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని బాగుండాలనే ఉద్దేశంతో చేస్తున్నప్పుడు ఆ వ్యక్తికి కట్టేటప్పుడు సరైనటువంటి సమయం కట్టాలి. అయితే ఈ యొక్క రాఖీ పౌర్ణమి రోజున మనకు కాకతాళీయంగా భద్రాకరణం అనేటువంటిది కూడా వచ్చింది. ఈ భద్రాకరణాన్ని గురించి కనుక మనం చూసుకున్నట్లయితే దాని యొక్క చరిత్ర ఏమని చెప్పబడుతుందనంటే, సంజ్ఞాదేవికి సూర్య భగవానికి పుట్టినటువంటి సంతానంలో శని భగవానుడు మరియు భద్ర అనేటువంటి కుమార్తె కూడా పుట్టింది. ఈ భద్రకు ఉన్నటువంటి శక్తి ఏ పాటిది అనంటే, ఈ ముల్లోకములో తను ఎక్కడ ఉంటే ఆ యొక్క ప్రదేశమంతా కూడా చెడు ప్రభావాలు అనేటువంటివి ఉంటాయి, శుభములు జరగవు. కాబట్టి ముల్లోకాలలో ఒకే సమయంలో అన్ని లోకాలు తిరగలిగే శక్తి కూడా ఈ భద్రాకరణం ఉన్నటువంటి కారణం చేత ఈ విశ్వంలోని సమస్త లోకములన్నీ కూడా భద్రాకరణ ప్రభావం వలన దుష్ప్రభావాలకు గురవుతున్నాయని చెప్పి బ్రహ్మ దగ్గరికి మొరుపెట్టుకుని వెళ్ళగా బ్రహ్మదేవుడు భద్రాకరణాన్ని ఆజ్ఞాపించాడు. కాబట్టి నీవు ఇకనైనా కానీ నీవు ఉండేటువంటి సమయం ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క సమయంగా పరిగణించబడుతుంది. కాబట్టి నీవు ఏ సమయంలో ఎక్కడ ఏ లోకంలో ఉంటావో ఆ లోకంలో శుభకార్యాలు చేసినటువంటి వాళ్ళు ఎవరైనప్పటికీ కూడాను అవి నిష్ఫలమవుతాయి, అలాగే ప్రమాదములు పెరుగుతాయి అని చెప్పడం జరిగింది. దానికి సంతసించినటువంటి భద్రకరణం ఒప్పుకుంది భద్రాదేవి. అప్పుడు ఈ యొక్క భద్రాకరణం కరణములలో భద్రాకరణాన్ని కూడా చేర్చడం జరిగింది. అంటే పంచాంగం అంటే మనం అనుకున్నటువంటిది కేవలం ఈ యొక్క తిథివార నక్షత్రాలే కాకుండా యోగ కరణాలు కూడా ఉంటాయి. 27 యోగాలు 27 నక్షత్రాల్లాగానే అలాగే 11 కరణములు అనేటువంటివి ఉంటాయి. ఇందులో భద్రాకరణం, ఈ భద్రాకరణం ఉన్నటువంటి సమయంలో మీరు ఎటువంటి శుభకార్యాలు చేసినా వీక్షించేటువంటి big tv ఆధ్యాత్మిక ప్రేక్షకులు గమనించాలి, ఎటువంటి శుభకార్యాలు చేసినప్పటికీ కూడా అవి నిష్ఫలమవుతాయి. దీనికి ప్రధానమైనటువంటి ఉదాహరణే ఈ యొక్క శ్రావణ పౌర్ణమి రోజుననే రామరావణ సంగ్రామం జరిగేటువంటి సందర్భంలో శూర్పణఖ ఈ భద్రాకరణం ఉన్నటువంటి సమయంలోనే రావణాసురుడికి rakhi కట్టడం, తద్వారా ఏర్పడినటువంటి దుష్ప్రభావాల వల్ల రామరావణ సంగ్రామంలో రావణుడు హతమవ్వడం, ఇవన్నీ జరిగిపోయాయి. ఇది లోకంలో జరిగినటువంటి సంఘటన. కాబట్టి ఇక భద్రాకరణం అనేటువంటిది 1:33 వరకు ఆ రోజున ఉంది. 19వ తారీఖు రోజున మధ్యాహ్నం 1:33 వరకు ఉన్నది. కాబట్టి సూర్యోదయం నుంచి మధ్యాహ్నం 1:33 వరకు ఎవరికైనా కానీ rakhi కట్టడానికి అనుకూలమైనటువంటి సమయము కాదు. కాబట్టి ఏ సమయంలో కట్టాలి, మరి వర్జ్యము దుర్ముహూర్తాలు అనేటువంటివి కూడా చూసుకోవాలి. దుర్ముహూర్తము 12 గంటల నుంచి 1:15 వరకు దుర్ముహూర్తం ఉంది. తిరిగి మరలా 3:15 నుంచి 3:54 వరకు దుర్ముహూర్తం ఉంది. అయితే సమయం ఎటువంటి సమయంలో కట్టాలి అనుకున్నప్పుడు మనం హోర కూడా చూసుకోవాలి. కట్టేటువంటి సమయంలో జన్మించిన కట్టేటువంటి సమయంలో ఉన్నటువంటి లగ్నానికి బలముందా లేదా చూసుకోవాలి. కాబట్టి 2 గంటల 3 నిమిషాల వరకు కూడా, అంటే 1 గంట 3 నిమిషాల నుంచి 2 గంటల 3 నిమిషాల వరకు చంద్రహోర ఉంటుంది. కాబట్టి 1:33 వరకు భద్రాకరణం ఉంది. కాబట్టి 1:35 నుంచి 2 గంటల 3 నిమిషాల మధ్యకాలంలో ఉన్నటువంటి సమయము సుప్రసిద్ధమైనటువంటి అనుకూలమైనటువంటి సమయముగా చెప్పబడి ఉంది. కాబట్టి 1:35 నుంచి 2 గంటల 3 కాలంలో ఆ సమయంలో చంద్రహోర నడుస్తుంది. అప్పుడు వృశ్చిక లగ్నం కూడా నడుస్తుంది. వృశ్చిక లగ్నము స్థిర చర ద్విస్వభావ లగ్నాలలో స్థిర లగ్నం. కాబట్టి మీరు ఏ మంచి భావంతో సోదరుడికి కానీ, భర్తకి కానీ, గురువు శిష్యుడికి కానీ, అలాగే స్నేహితుడికి కానీ కడతారో వారి జీవితంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి, శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ సమయంలో కట్టేటువంటి సమయంలో ఆ ముహూర్త లగ్నానికి అష్టమ శుద్ధి ఉంది. ఇక్కడ అష్టమ శుద్ధి అనేటువంటి దానికి ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. హరిహర బుక్కరాయల వారు సామ్రాజ్య స్థాపన చేస్తున్నప్పుడు శృంగేరి పీఠాధిపతులైనటువంటి విద్యారణ్యుల వారిని సంప్రదించినప్పుడు ఒక ముహూర్తం పెట్టారు. అద్భుతమైన ముహూర్తం, ఆ చంద్రార్కం మీ వంశం వాళ్ళు పరిపాలిస్తారని చెప్పగా ఆ ముహూర్తం కంటే కొంత పరధ్యాసతో ఉండి కొంత ముందుగానే ఆ యొక్క రాజ్యస్థాపన అనేటువంటి చేయడం జరిగింది. దీన్ని తెలుసుకున్నటువంటి విద్యారణ్య స్వాముల వారు భవిష్యత్తుని ఆలోచన చేసి కేవలం 400 సంవత్సరాలు మాత్రమే మీ యొక్క రాజ్యము పరిపాలన చేస్తుంది మీ యొక్క వంశము అని చెప్పడం జరిగింది. అది అనుకున్నట్టుగానే ఆ ముహూర్త ప్రభావం వల్లనే 400 సంవత్సరాలు మాత్రమే ఈ యొక్క భారతదేశాన్ని విజయనగర రాజ్యములు పరిపాలించారు. తదనంతరం బ్రిటిష్ వారి వశమైపోయింది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానముగా ఈ సంబంధించినటువంటి ముహూర్తం చాలా ప్రాధాన్యమైనది. కాబట్టి 1:35 నుంచి 2:03 వరకు చంద్రహోర, అష్టమ శుద్ధి ఉన్నటువంటి ముహూర్తము. కాబట్టి ఈ సమయంలో మీరు చేసుకోండి. ఇక మళ్ళీ ఆ సమయం తప్పితే ఇంకెప్పుడైనా చేసుకోవచ్చునానంటే 3:03 నుంచి 3:15 వరకు మధ్యకాలము గురుహోర నడుస్తుంది. అప్పుడు ధనుర్లగ్నం అవుతుంది. ఆ సమయంలో కూడా అష్టమ శుద్ధి ఉంది. కానీ విశేషించి మాత్రము 1:33 నుంచి 2:03 వరకు మాత్రమే చాలా శుభ సమయంగా చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఆ యొక్క 2 గంటల నుంచి 2:03 నుంచి 3:03 వరకు చేసుకోవచ్చు కదా, ఎందుకండి చేసుకోకూడదు అని అంటే ఆ సమయంలో శనిహోర నడుస్తుంది. శనిహోర నడుస్తున్నప్పుడు శుభములు చేయం కదా. అలాగే 3:03 నుంచి 3:15 వరకు శుభ సమయం. 3:15 నుంచి 3:54 వరకు మళ్ళీ తిరిగి దుర్ముహూర్తం ప్రారంభమవుతుంది. ఇక 4 గంటల నుంచి మళ్ళీ రాక్షస కాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ఇది సమయం కాదు. కాబట్టి వీక్షించేటువంటి big tv ఆధ్యాత్మిక ప్రేక్షకులందరూ కూడా ఈ సమయంలోనే మీరు rakhi కట్టేటువంటి ప్రయత్నాన్ని చేసుకోండి. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క విధానం, rakhi కట్టే విధానం ఏం చెయ్యాలి అని అన్నప్పుడు మీరు ఎవరికైతే rakhi కట్టాలని అనుకుంటారో ఆ స్త్రీమూర్తి వారిని ఇంటికి ఆహ్వానం చేయండి. వారికి ఇష్టమైనటువంటి పిండి పదార్థములు, వంట పదార్థములు, అలాగే స్వీటు ఇవన్నీ కూడాను తయారు చేసి వారికి కడుపు నిండా భోజనము పెట్టిన తరువాత అప్పుడు ఆ యొక్క కట్టించుకునేటువంటి వ్యక్తి ఎవరైతే మీ సోదరుడో అలాగే బంధువో ఎవరైతే ఉంటారో వారిని తూర్పు ముఖం ఫేస్ పెట్టి కూర్చోమని చెప్పండి.
చెప్పిన తర్వాత మీరు ఒక ప్లేట్లో 2 దీపారాధన కుందులు చేసి అందులో ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపం వేసి దీపారాధన చేసి, అలాగే 2 తమలపాకులు మరియు 2 పోక చెక్కలు కూడా పట్టుకొని రావాలి. మీరు ఉదయాన్న పూజ చేసినటువంటి తోరములు 3 ఉన్నాయి. ఆ 3 తోరములు కూడా మీరు తీసుకొని రావాలి. వచ్చిన తర్వాత ఈ యొక్క rakhi కట్టేటువంటి సందర్భంలో చాలామంది తెలియక అనేకమైనటువంటి ప్లాస్టిక్ వస్తువులను వాడుతున్నారు. శాస్త్ర ప్రకారం చెప్పబడినటువంటిది బంగారంతో చేసినటువంటి rakhi కానీ లేదా హీనపక్షంలో వెండితో చేసినటువంటి rakhi కానీ కట్టమని చెప్పబడి ఉంది. కాబట్టి 300-400 రూపాయలు పెడితే వెండి rakhi ఎక్కడైనా దొరుకుతుంది. కాబట్టి ఆ వెండి రాఖీని మీరు తీసుకొని రండి. ఎందుకంటే అందరికీ బంగారం కొనే స్తోమత సామాన్య మానవుడికి ఉండదు కదా. కాబట్టి వెండి రాఖీని మీరు తీసుకొని రండి. లేదు స్తోమత లేని వాళ్ళు మామూలు సాధారణమైనటువంటి పత్తితో చేసినటువంటి rakhi తీసుకొని రావాలి. తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు తూర్పుకి ఎదురుగా మీ యొక్క సోదరుని కానీ బంధువుని కానీ కూర్చోబెడతారు కదా, అప్పుడు హారతి అద్దండి. దీపావళి నాడు తెల్లవారుజామున ఏ విధంగానైతే హారతులు చేసుకుంటారో ఆ విధంగా హారతి అద్దండి. అద్దిన తర్వాత ఒక పోక చెక్క తీసుకొని ఆ యొక్క వ్యక్తి యొక్క జీవితంలో అన్ని శుభాలు జరగాలి, దుష్టములు తొలగిపోవాలనే భావనతో క్లాక్ వైజ్గా కుడి నుంచి ఎడం వైపుకు ఒకసారి మళ్ళీ ఆ పోక చెక్క పడేయడం, మళ్ళీ రెండో పోక చెక్క తీసుకొని మళ్ళీ ఎడమ వైపు నుంచి మళ్ళీ కుడి చేతి వైపుగా ఇలా పెట్టేసేసి ఆ పోక చెక్క పడవేసేసి అప్పుడు ఏనబద్ధో బలిరాజో అనేటువంటి యొక్క శ్లోకం ఉంది కదా, ఆ శ్లోకం కంటే కూడా మీరు మనస్సులో ఉన్నటువంటి ఒక భావంతో మీరు చేయండి. ఏంటనంటే మహాలక్ష్మీదేవి బలిచక్రవర్తికి కట్టేటప్పుడు బలిచక్రవర్తి యొక్క శక్తినంతా కూడాను సంగ్రహించి ఆ తోరణంలో పెట్టగలిగింది. కాబట్టి ఆ తోరం యొక్క ప్రాధాన్యత అంతటిది. కాబట్టి బలిచక్రవర్తి యొక్క శక్తినే నీవు గ్రహించినదైనటువంటి తోరమా, నీవు కూడా నా భర్తకి, నా సోదరుడికి, నా శిష్యుడికి, నా స్నేహితుడికి, నా బంధువుకి కూడా అంతటి శక్తిని ప్రసాదించు అని చెప్పే భావంతో చక్కగా తోరము 3 తోరములు కట్టిన తర్వాత అప్పుడు మీరు వెంట తెచ్చుకున్నటువంటి లౌక్యంగా ఉపయోగించుకునేటువంటి లౌకికంగా వాడేటువంటి రాఖీలు కట్టండి. కట్టిన తర్వాత ఆ యొక్క సోదరుని కానీ బంధువు కానీ స్వీట్ తినిపించండి. తినిపించి మీకు సోదరుడు పెద్దవాడైతే మీరు ఆశీర్వచనం తీసుకోవాలి, లేదు మీ సోదరుడు చిన్నవాడైతే అక్క ఆశీర్వచనం తీసుకోవాలి. భార్య ఎలాగో భర్త ఆశీర్వచనం తీసుకుంటుంది, శిష్యుడు ఎలాగో గురువు ఆశీర్వచనం తీసుకుంటాడు. స్నేహితులైతే ఏం చేయాలండి? ఆలింగనం చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఈ విధానాన్ని పాటించి గనక మీరు ఈ యొక్క rakhi పౌర్ణమి జరుపుకున్నట్లయితే తప్పకుండా ఒక సంవత్సరం వరకు కూడా ఆ సంబంధించినటువంటి శక్తి అంతా మిమ్మల్ని కాపాడుతుంది. గౌరీదేవి యొక్క శక్తి ఆ తోరంలో ఉండి మిమ్మల్ని సంవత్సరం అంతా ఎవరైతే కట్టించుకుంటారో వారందరూ కూడా చక్కగా జీవితంలో పైకి వస్తారని చెప్పవచ్చు. మరి సోదరి ఇంటికి వెళ్ళలేనటువంటి వాళ్ళు ఎలా అండి అని అంటారా? ఆ విధంగా సోదరి ఇంటికి వెళ్ళలేని అయినప్పటికీ కూడా ఆ సోదరికి సంబంధించి ఇష్టమైనటువంటి వస్తువుల్ని మీరు కొరియర్ ద్వారానైనా పంపించవచ్చు, అలాగే మీరు రాఖీని కూడా పంపించవచ్చు. ఆ విధంగా తన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ల చేత సోదరి కడుతున్నట్టుగానే భావన చేసుకుంటూ rakhi కట్టండి.
మర్చిపోకుండా ఆ యొక్క సోదరికి వెళుతూ, ఇంటి నుంచి వెళుతూ వెళుతూ ఆ సోదరికి ఇష్టమైనటువంటి బహుమతులు ఏవైతే ఉంటాయో ఆ బహుమతులు ఆ సోదరికి ఇచ్చి ఆ సోదరి ఆనందాన్ని, ఆ భార్య ఆనందాన్ని, అలాగే గురువు యొక్క ఆనందాన్ని, అలాగే స్నేహితుల యొక్క ఆనందాన్ని కళ్ళల్లో చూడండి. అంటే వారికి ఇష్టమైనటువంటి బహుమతి ఖచ్చితంగా ఈ యొక్క రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇవ్వాలి. ఎందుకనంటే ప్రతిసారి కూడా ఈ యొక్క రాఖీ కట్టించినటువంటి శ్రావణ పౌర్ణమి నాడు జరిగినటువంటి సందర్భంలో బలిచక్రవర్తికి తన దగ్గర ఉన్నటువంటి విష్ణు భగవాన్ని ఇచ్చి పంపించాడు లక్ష్మీదేవితో సహా. అలాగే ద్రౌపదికి తను ఈ యొక్క శిశుపాల వధ జరుగుతున్నప్పుడు కుడి చేయి చూపుడు వేలికి దెబ్బ తగినటువంటి సందర్భంలో ఆపద సమయంలో ఆదుకుంటారన్నాడు కదా, ఒక చీర కొంగు చింపి చిన్న పోగులాగా కట్టినందుకే ఆమెకి ద్రౌపది వస్త్రాపహరణం జరిగిన సందర్భంలో ఆమెకి మానభంగం కలగకుండా పూర్తిగా వస్త్రాలన్నీ కూడాను అందించినటువంటిదిగా మనకు చెప్పబడి ఉంటుంది. అలాగే ఇంకా గమనించుకున్నట్లయితే ఇంద్రుని యొక్క అనుగ్రహం అంటే శచీదేవి ఇంద్రుని యొక్క విజయాన్ని కాంక్షించింది. కాబట్టి ఇవన్నీ కూడా ఇదంతా కూడా సోదరి సోదరి యొక్క ప్రేమ ఆప్యాయతలకి అనురాగానికి గుర్తుగా ఉండేటువంటి rakhi పౌర్ణమి. కాబట్టి చక్కగా ఆ సోదరిని ఆనందపరచడం సోదరుని యొక్క బాధ్యత, భార్యని ఆనందపరచడం, శిష్యుని ఆనందపరచడం, స్నేహితుని ఆనందపరచడం కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీక్షించేటువంటి big tv ఆధ్యాత్మిక ప్రేక్షకులందరూ కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, ఏ సమయంలో రాఖీ కట్టాలి అన్నప్పుడు మధ్యాహ్నం 1:35 నుంచి 2:03 మధ్యకాలంలో చంద్రహోర ఉంటుంది, పౌర్ణమి తిథి ఉంటుంది, సోమవారం అయ్యింది, ఇన్ని రకాలైనటువంటి శుభలక్షణాలు కలిగినటువంటిది. మరియు లగ్నము వృశ్చిక లగ్నం స్థిర లగ్నం అయింది, లగ్నాన్ని లగ్నాధిపతి అయినటువంటి కుజుడు మరియు గురువు కూడా వీక్షణ చేస్తున్నాడు. ఇక్కడ మీకు రావచ్చు, వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో పండితులు కూడా ఉంటారు. కుజుడు పాపి కదా, మరి కుజుడు లగ్నాన్ని చూస్తున్నప్పుడు అనంటే శుభకరుడు అయినటువంటి గురువుతో కలిసినటువంటి పాపి కూడా శుభమైపోతాడు. కాబట్టి తప్పకుండా యోగాన్ని కలిగించేటువంటి అద్భుతమైనటువంటి సమయం 1:35 నుంచి 2:03 మధ్య కాలంలోనే రాఖీ కట్టుకోవడం చాలా శ్రేష్టమని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
For more videos like this, subscribe Big TV channel.